Praise the Lord everyone. Bible గ్రంథమందు బహుగా అనే పదాన్ని గురించి చూద్దాం. బహువృద్ధుడు మెతూషెల, ఆదికాండం 5వ అధ్యాయం 27వ వచనం. బహు బలవంతుడు సంసోను, న్యాయాధిపతుల గ్రంథం 14వ అధ్యాయం 6వ వచనం. బహుజ్ఞాని సొలొమోను, 1వ రాజుల గ్రంథం 3వ అధ్యాయం 12వ వచనం. బహు ఐశ్వర్యవంతుడు సొలొమోను, 1వ రాజుల గ్రంథం 10వ అధ్యాయం 23వ వచనం. బహు పొడుగువాడు గొల్యాతు, 1 సమూయేలు గ్రంథం 17వ అధ్యాయం 4వ వచనం. బహు పొట్టివాడు జక్కయ్య, లూకా గ్రంథం 19వ అధ్యాయం 3 నుంచి 4 వచనాలు. బహు స్థూలకాయుడు ఎగ్లోను, న్యాయాధిపతుల గ్రంథం 3వ అధ్యాయం 17వ వచనం. బహు సాత్వికుడు మోషే, సంఖ్యాకాండం 12వ అధ్యాయం 3వ వచనం. బహు క్రూరుడు మనష్షే, 2వ దినవృత్తాంతములు 33వ అధ్యాయం 1 నుండి 13 వచనాలు. బహుగా పరుగెత్తువాడు ఆశాహేలు, 2వ సమూయేలు గ్రంథం 2వ అధ్యాయం 18వ వచనం. బహు గొప్ప ప్రవక్త బాప్తిస్మమిచ్చు యోహాను, మత్తయి సువార్త 11వ అధ్యాయం 11వ వచనం. బహు గర్విష్టి నెబుకద్నెజరు, దానియేలు గ్రంథం 4వ అధ్యాయం. బహు సౌందర్యవతి ఎస్తేరు, ఎస్తేరు గ్రంథం 2వ అధ్యాయం 7వ వచనం. బహుగా ప్రయాణించినవాడు పౌలు, అపోస్తుల కార్యములు 13వ అధ్యాయం 4వ వచనం, 15వ అధ్యాయం 36వ వచనం. బహుగా దుఃఖించినవాడు యిర్మీయా, యిర్మీయా గ్రంథం 1వ అధ్యాయం. బహుగా బాధింపబడినవాడు యోబు, యోబు గ్రంథం 2వ అధ్యాయం 13వ వచనం. బహుగా ప్రేమలో పడ్డవాడు యాకోబు, ఆదికాండం 29వ అధ్యాయం 18 నుంచి 20 వచనాలు. బహుగా తొందరపాటు గలవాడు యెఫ్తా, న్యాయాధిపతుల గ్రంథం 11వ అధ్యాయం 30వ వచనం. బహుగా భయపడినవాడు బెల్షస్సరు, దానియేలు గ్రంథం 5వ అధ్యాయం 6వ వచనం. బహుగా సందేహించువాడు తోమా, యోహాను సువార్త 11వ అధ్యాయం 16వ వచనం, 20వ అధ్యాయం 25 నుండి 29 వచనాలు.